హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు అయితే కనుక ఒక బ్లౌజ్ నెక్ డిజైన్ అనేది మీకు చూపిస్తాను. అది చాలా ఈజీగా అనేది ఉంటుంది. ఇది చూడండి, నేను ముందుగానే లైనింగ్ పార్ట్ అసలైన పార్ట్ అనేది కలిపేశాను. ఇది బ్లౌజ్ వచ్చేసి పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు ఉంది. మామూలుగా సంక దిబ్బు భాగం వచ్చేసి ఆరు ఇంచులు, మెడ వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉంది, ఎడల్పు వచ్చేసి రెండున్నర ఇంచుల ఎడల్పుతో ఉంది. ఇలా అయితే తీసుకున్నాను. ఇంకా లైనింగ్ పార్ట్, లైనింగ్ క్లాత్, అసలైన క్లాత్ రెండు అనేది జాయింట్ అనేది వేసేసాను. జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇంకా దాన్ని అనేది పక్కన పెట్టేసేసుకున్నాను. అది క్లాత్ ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది కూడా అనేది మొత్తం కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది వచ్చేసి క్లాత్ రెండించుల ఎడల్పుతో ఉంది. ఇది ఎంత అని కాదు కానీ మనకు ఎక్కువనే పడుతుంది. ఎక్కువగా పట్టినప్పుడు మనం క్లాత్ అనేది ఇలా జాయింట్లు అనేది వేసుకోవాల్సింది ఉంటుంది. ఇది అనేది నేను రెండు ఇంచులు నాలుగు ఇంచులు క్లాత్ తీసుకున్నాను ఎడల్పుతో. అది మనం మడవంగా అనేది రెండు ఇంచుల దాకా వస్తుంది. లేదు మనకు ఒకటిన్నర రావాలంటే మూడు ఇంచులు అలా అనేది తీసుకోవాలి. ఇది క్లాత్ ఎక్కువగా పడుతుంది కాబట్టి ఎక్కువ పీసులు అనేది కట్ చేసుకోవాలి. నేను ఇది చీరలోనే తీసుకున్నాను. ఈ బ్లౌజ్ అయితే కనుక లంగా ఓణి మీదకి కుడుతున్నాను. ఇంకా అందుకోసమే చీరలో క్లాత్ని ఎక్కువగా ఉంటుంది కాబట్టి చీరలో క్లాతే వాడుతూ ఉన్నాను. ఇది వచ్చేసి క్లాత్ మొత్తం అనేది కొంగు అయితే తీసుకున్నాను. చీరకైతే ఇంకా బార్డర్ పింక్ కలర్ వచ్చింది, కొంగు కూడా పింక్ వచ్చింటే పింక్ కలర్ మొత్తం అనేది క్లాత్ తీసుకున్నాను. మీరు ఒకవేళ ఇలా డిజైన్ వేసుకోవాలంటే, లేకుంటే కనుక మామూలుగా ఆ పట్టు ఉంటుంది కదా క్లాత్, ఆ క్లాత్ తెచ్చుకొని మీరు వేసేసుకోవచ్చు. ఇంకా లేదు అంటే కనుక ఇలాగ చీరలో ఎక్కువ క్లాత్ ఉన్నా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా మడిచి అనేది కుట్టు వేసుకోవాలి. కుట్టు అనేది లూజ్ కుట్టు పెట్టేసుకోండి. లూజ్ కుట్టు పెట్టుకున్నారంటే తొందరగా అవుతుంది మనకు. ఇలా లూజ్ కుట్టు పెట్టుకొని ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూడండి, ఈ చివరి నుంచి అనేది ఇలా చిన్న చిన్నగా అనేది ఇలా మడుచుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అనేది చిన్న చిన్నగా అనేది మడుచుకోవాలి. చిన్న కత్తెర ఉన్నా లేకుంటే ఇలా స్క్రూ డ్రైవర్ ఉన్నా ఈజీగా అనేది మీరు మడిచేసుకుంటారు. మొత్తం అనేది క్లాత్ని ఇలా అయితే కనుక మడిచేసుకున్నాను. చూడండి, భలే ఉంది కదా. మనకు చీరలో క్లాత్ అయితే పూల మాదిరి వస్తుంది, మనకు చూడ్డానికి కూడా అందంగా కనిపిస్తుంది. ఇంకా ఇలా మడుచుకొని కుట్టుకున్న తర్వాత ఇంకా మనం మడిచి కుట్టేటప్పుడు అనేది ఎత్తులు తగ్గులు అనేది వచ్చి ఉంటుంది క్లాత్. ఎగస్ట్రా క్లాత్ ఉన్నా కానీ ఇలాగ కత్తి తీసుకొని జాగ్రత్తగా అనేది కట్ చేసుకోండి. చీరలో క్లాత్ కాబట్టి రింగులు రింగులు మాదిరిగా తిరిగి ఉంటుంది ఇది.
మనం అలా ఇలా కట్ చేసామంటే కనుక పక్కన తెగిపోయిందంటే మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది. ఇలా మొత్తం అనేది కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనము జాకెట్ మీద ఏ డిజైన్ వేసుకోవాలి అనుకుంటున్నాం అనేది కనుక గీసుకోవాలి. ఇప్పుడు అయితే కనుక నేను రౌండ్ డిజైన్ తీసేసుకున్నాను. బ్లౌజ్ని రౌండ్గానే కట్ చేశాను కదా, రౌండ్గానే తీసుకొని బ్లౌజ్ మడత మడత వేసేసుకొని మధ్యలో ఉంటుంది కదా అక్కడ అనేది ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అనేది ఇలాగ రౌండ్గా అనేది మార్కింగ్ చేసుకోవాలి. అది రౌండ్గా అయినా వేసుకోవచ్చు, ఏదైనా షేప్లో అయినా వేసేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే కనుక ఇలా రౌండ్గా వేసి ఫ్లవర్ టైప్లో అనేది వేద్దామనేసి అనుకున్నాను. అందుకోసం అనేది ఇలా రౌండ్గా వేసాను. ఇలా రౌండ్గా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో వైపు అనేది తిప్పి మడిచినామంటే కనుక మనం ఒకవైపు అనేది గీసాం కదా, అది ఇటువైపు కూడా పడుతుంది. మనం కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. రౌండ్గా అనేది మనకు వస్తుంది. చూడండి ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఇలా అనేది వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇంకా మనము దీని మీద ఇంకా బాగా కనిపించాలి అనుకుంటే కనుక మళ్ళీ ఒకసారి షార్ప్ ఇస్తే రెండు వైపులా గీసామంటే సరిపోతుంది. ఇంకా లేదు మనము సరిపోతుంది అంటే కనుక ఏం అవసరం లేదు, మీకు కనిపించాలనేసి నేను మళ్ళీ ఒకసారి దానిపైన అనేది గీసాను. ఇప్పుడు అనేది మనము మెడ ఇది నడుముది పీస్ అనేది వేసేసుకున్నాము. ఈ పీస్ అనేది వేసుకొని స్టక్లు వేసేసుకొని వేసుకున్నామంటే సరిపోతుంది. అది మీ అందరికీ తెలుసు కాబట్టి నేనైతే ఏం చూపించలేదు. ఇంకా చివరన మెడ చివరన ఉంటుంది కదా, ఏం గ్యాప్ వదలకుండా అక్కడ అనేది మనం కుచ్చు పెట్టుకున్నాం కదా, ఆ కుచ్చు అనేది మనము పెట్టి కుట్టేసుకోవాలి. మనకు రౌండ్గా వచ్చేటట్టు అనేది పెట్టుకొని అనేది కుట్టేయాలి. చూడండి ఇలాగ మనం ఎట్లా ఉందో మెడ అలాగనే కుట్టు వేసుకోవాలి. మనం ఇందాక లూజ్ కుట్టుతో కుట్టాం కదా, ఇప్పుడైతే కనుక లూజ్ కుట్టుతో కుట్టకూడదు, మామూలుగా చిన్న కుట్టు పెట్టేసుకొని కుట్టుకోవాలి. ఇంకా చూడండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మన రౌండ్ ఉంది కదా, ఈ రౌండ్ అనేది మనము తిప్పేసుకోవాలి. ఇంకా ఇలా అనేది రౌండ్ అనేది తిప్పేసుకోవాలి. మీకు ఇలా చూసుకొని అనేది కరెక్ట్గా పాదం తిప్పుకుంటూ, అంటే పాదం అనేది కొంచెం లేపినారంటే కనుక దాన్ని రౌండ్గా తిరుగుతుంది. తిరగనప్పుడు మనం ఒకటేసారి తిప్పడానికైతే రానప్పుడు చెప్తున్నాను. కొంతమంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏమవుతుందంటే పాదం తిప్పడానికైతే కనుక రాదు. అందుకోసం అనేది ఇలాగ చూసుకొని అనేది కుట్టుకోవాలి. ఇలా అనేది చూసుకొని నిదానంగా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా చూసుకొని కుట్టు వేసేసుకున్న తర్వాత ఇది ఇలా రౌండ్గా వచ్చేటట్టు అనేది చూసుకోవాలి. ఇలా రౌండ్గా వచ్చి వచ్చిన తర్వాత ఇటువైపు అనేది క్లాత్ అనేది తిప్పేసుకొని ఇటువైపు కూడా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇది రౌండ్గా వచ్చేటట్టుగా అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి.
నేను క్లాత్ అనేది ఎక్కడ కట్ చేయకుండా నీట్గా వచ్చేటట్టు అనేది చూస్తూ ఉన్నాను. అందుకే ఇటువైపు నుంచి కొంచెం గ్యాప్ వదిలేసుకొని అందులో నుంచి అది క్లాత్ అనేది తీసేసాను. ఇలాగ అనేది పైకి తీసేసి తర్వాత అటు సైడ్ మళ్ళీ అక్కడ ఎక్కడ మనం ఆపామో అక్కడ నుంచి అనేది కుట్టు వేసుకోవాలి. మనం ఆపిన దగ్గర నుంచి మళ్ళీ ఇటువైపు వచ్చేటట్టు అనేది కుట్టు అనేది వేసేసుకోవడమే. ఇది అనేది మనకు చూడ్డానికి చాలా సింపుల్గా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఎందుకంటే కనుక డిజైన్ అనేది అందరూ కుట్టుకునే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా కుట్టుకున్నామంటే కనుక చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా నేను మిగతా ఉన్నది కూడా ఇటు సైడ్ కూడా అనేది క్లాత్ చూసుకుంటూ అనేది కుడుతూ ఉన్నాను. ఇది మనం కుచ్చు పెట్టినది కూడా రింగులు రింగులుగా తిరిగి ఉంటుంది, చూసుకొని అనేది కుట్టుకోవాలి. మనము మామూలుగా కుట్టేసామంటే కనుక తిరిగి అన్న ఉంటుంది, అందుకోసం అనేసి కొంచెం చూసుకొని కుట్టే కుట్టు అయితే కనుక వేసేసుకోవాలి. నేను మొత్తానికైతే ఇటు సైడ్ కూడా కుట్టు వేసేసాను. ఇలా కుట్టు వేసిన తర్వాత ఇలా అయితే వచ్చింది. ఇది అయితే కనుక చూడండి, ఇక్కడ అనేది మనకు ఇలా అయితే వస్తుంది. ఇలా ఫ్లవర్ మాదిరి అయితే కనుక ఇక్కడ అయితే కనుక వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని అయితే కనుక చూడండి, ఇప్పుడైతే కనుక ఇక్కడ నుంచి అనేది మనము ఇంకా అలాగనే కావాల్సింటే అలాగనే వదిలేసుకోవచ్చు. అక్కడ ఏదైనా స్టోన్ ఉంటుంది కదా, ఆ స్టోన్ అయినా పెట్టేయచ్చు. నేను ఫ్లవర్ మాదిరి రావాలి అనేసి ఇంకా కుచ్చు ఉంటుంది కదా, ఆ కుచ్చును అనేది మళ్ళీ ఒకసారి అనేది దాని చుట్టూ అనేది రౌండ్ ఉంది కదా మనకు, ఆ రౌండ్ చుట్టూరు అనేది వేస్తూ ఉన్నాను. ఇది ఫ్లవర్ టైప్లో అని చెప్పాను కదా, ఇలా కుచ్చు మాదిరి వస్తే బాగుంటుంది అనేసి. ఇది చీరల మీదకైనా చాలా బాగుంటుంది. నేను లంగా మోని మీదకి కుడుతున్నాను అని చెప్పాను కదా, కానీ చీర మీదకైనా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇలా కుచ్చు మాదిరి ఇష్టపడే వాళ్ళైతే కనుక చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, రౌండ్గా వచ్చేటట్టుగా అనేది చూసుకొని, నేను చెప్పాను కదా ఏదన్నా మూలలు తిరగాల రౌండ్ తిరగాలి అంటే కొంచెం పాదం పైకి ఎత్తేసి కుడుతూ ఉన్నారంటే కనుక నీట్గా రౌండ్స్ అనేది తిరుగుతుంది, ఎక్కడ ఏది లేకుండా. మనము ఒకటేసారి కుట్టని ట్రై చేసినామంటే కనుక కొత్తగా కుట్టే వాళ్ళకైతే కనుక ఇబ్బందిగా ఉంటుంది. మనకు అక్కడికి వచ్చిన తర్వాత మనకు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసి లోపలికి మడిచి అనేది కుట్టు వేసేసుకోవడమే. చూడండి, ఇలా అయితే కనుక కుట్టు వేసాను. ఇలా కుట్టు వేసిన తర్వాత దీనికి అనేది నేను మొత్తం ఒకటే కలర్ అనేది పెట్టకుండా బ్లౌజ్ కలర్ ఉంది కదా, ఎల్లో కలరు, ఈ కలర్ అనేది వేస్తూ ఉన్నాను. దీన్ని అనేది ఇలా పెట్టేసి అనేది కుట్టు వేసేసుకోవడమే. మీకు మిషన్తో కుట్టు వేయడానికి వస్తే అలా పెట్టేసి మిషన్తో కుట్టు వేసేసేయండి. లేదా మీకు రానప్పుడు జా మామూలుగా సూదికి దారం ఎక్కిచ్చేసేసుకొని దాంతో కుట్టు వేసారంటే సరిపోతుంది. ఇంకా చూడండి, నేను ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది, ఇంకా పింక్ కలర్ క్లాత్ అనేది తీసుకున్నాను.
అక్కడ మిగిలిన దగ్గర అనేది దీన్ని అనేది ఇలా అనేది మడిచి పెడుతున్నాను. ఇలాగ చిన్నగా మడిచామంటే బాగా ఫ్లవర్ మాదిరి వస్తుంది. మనకు మొగ్గలు ఉంటాయి కదండి, ఆ టైప్లో అనేది వస్తుంది. అలా మడిచి అనేది పెట్టేశాను. ఇక్కడ అనేది నేను సూదితో కుట్టేశాను, మిషన్తో అయితే అసలు కాదు. సూదికి అనేది నాలుగు పొరలు దారం ఎక్కించేసుకొని, నాలుగు పొరలు అంటే రెండు పొరలు ఎక్కించేసామంటే అది నాలుగు పొరలు అవుతుంది. నాలుగు పొరల దారం అనేది ఎక్కించేసుకొని ముందుగా అనేది క్లాత్ అనేది పక్కకు జరగకుండా మనం చుట్టిన ప్రకారం అనేది కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసేసుకున్న తర్వాత సూదిని అనేది ఇలాగ ఫ్లవర్ ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడ కుచ్చేసి అనేది కుట్టు అనేది వేసేసుకోవడమే. ఇంకా చూడండి, ఇటువైపు తిప్పేసి అది దాన్ని కుట్టుబడేటట్టు అనేది కుట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి అనేది ఇలా అనేది సూది తీసుకొని అనేది కుట్టేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా అనేది కుట్టేసామంటే కనుక మనకు పక్కకు అనేది జరగకుండా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. ఇంకా చూడండి, మొత్తానికి అయితే కనుక ఇలా అనేది కుట్టు వేసేసుకొని ఒక రెండు మూడు కుట్లు అనేది ఎగస్ట్నే వేసేసుకోవాలి, జారిపోకుండా అనేది ఉంటుంది. ఇలా రెండు మూడు కుట్లు వేసుకున్న తర్వాత ముడి వేసి సూది తెంపేసేసుకోవడమే. ఇలా సూది తీసేసిన తర్వాత మొత్తానికి అయితే కనుక మన ఫ్లవర్ అయితే కనుక రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగుంది కదా. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు అనేది బ్లౌజ్కు షోల్డర్లు అవి అనేది జాయింట్ అనేది వేసేసుకోవాలి. షోల్డర్లు అనేది జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇలా షోల్డర్లు అనేది జాయింట్ అనేది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది సేమ్ పింక్ కలర్ క్లాత్ అనేది నేను పైపింగ్ వేస్తున్నాను. మామూలుగా మనము బ్లౌజులకు ఎలా పైపింగ్ వేసుకుంటామో ఇంకా సేమ్ అలాగనే పైపింగ్ అనేది వేస్తున్నాను. ఇది మనం డిజైన్ వేసిన తర్వాత ఎక్కడ జాయింట్లు అనేది రాకుండా ఉండాలనేసి ఇలా నేను ముందుగానే షోల్డర్లో జాయింట్ వేసి తర్వాత అనేది పైపింగ్ వేస్తూ ఉన్నాను. మెడ అనేది కూడా ఏం తిప్పేయలేదు. ఇక్కడ అనేది మనం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం లావుగా అనేది వస్తుంది మనకు. ఇక్కడ డిజైన్ మనం వేసాం కదా, క్లాత్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి కుచ్చు పెట్టేసాం కాబట్టి ఎక్కువ కొంచెం లావుగా ఉంటుంది, చూసుకొని అనేది పైపింగ్ వేసుకోవాలి. ఇంకా అలాగని ఇక్కడ మనం ఫ్లవర్ పెట్టిన దగ్గర అయితే ఇంకా ఇంకా ఎక్కువగా అనేది ఉంటుంది క్లాత్, అక్కడ అందు కుట్టు పడడం అందు సరిగా పడకుండా ఉంటుంది. చూసుకొని అనేది కుట్టు వేసేసుకోండి నిదానంగా. ఇంకా తాడు పెట్టేసి అనేది పైపింగ్ వేసేసుకోవడమే. పైపింగ్ వేసి తర్వాత అయితే ఇంకా చూడండి ఇలా అయితే వచ్చేసింది. నేను పింక్ కలరే ఎందుకు వేసాను అంటే పైపింగు మనకు ఇక్కడ ముందర బయటకెళ్ళి వచ్చే లోపల అనేది పింక్ అనేది బాగా కనిపిస్తుంది, అందుకోసం వేసాను. ఇప్పుడు అయితే ఇంకా ఒక ఇంచున్నర క్లాత్ ఎడల్పుతో తీసుకొని ఎల్లో కలర్ క్లాత్ అనేది ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇది కూడా మనము క్రాస్గా అనేది కట్ చేసుకోవాలి. మెడ పీస్ కట్ చేసుకుంటాం చూడండి, సేమ్ అలాగనే క్రాస్గా కట్ చేసుకొని ఒక పిని సాయంతో వీడియోలో చూపిస్తున్నట్టుగా అనేది దాన్ని అనేది తీసుకోవాలి, అంటే తిప్పి వేసేసుకోవాలి. ఇలా తిప్పి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ మనం ఎక్కడి నుంచి డిజైన్ వేసామో అక్కడ అనేది పైపింగ్ వేసాం కదా, పైపింగ్ పక్క నుంచి ఇలా కొంచెం మడుచుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి. అప్పుడు అనేది మనకు డిజైన్ అనేది బాగా కనిపిస్తుంది. మనము పింక్ కలరే వేసాం కాబట్టి పైపింగ్ సరిగా మనము పైపింగ్ వేసినట్టు కూడా కనిపించదు. ఇలాగనేది పక్కన నుంచి నిదానంగా చూసుకుంటూ వేసుకోవాలి. కుట్టు అనేది డబల్ కుట్టు అనేది వేసేసుకోవాలి. ఫస్ట్ ఒక కెళ్ళి అనేది చూసుకుంటూ వేసుకొని తర్వాత అనేది మళ్ళీ వేసుకుంటూ రావాలి. ఇది మీకు దగ్గర క్లాత్ లేకున్నా ఏమన్నా లేస్ మీరు ఇష్టపడినా నేను ఇప్పుడు క్లాత్ వేస్తున్నాను చూడండి, అక్కడ అనేది మీరు లేస్ అనేది వేసేసుకోవచ్చు. మొత్తానికి అయితే చూడండి రెడీ అయిపోయింది. ఎక్కడే కానీ నేను వేరే క్లాత్ కానీ లేసులు కానీ ఏమీ వాడలేదు. మొత్తం మనకు చీరకి ఏమొస్తుందో దాంతోనే నేను ఈ డిజైన్ అనేది పూర్తి చేసేసాను. ఇంకా నేను బ్లౌజ్ మొత్తం అనేది కుట్టేసాను చూడండి. బ్లౌజ్కి అయితే కనుక ఇక్కడ బుగ్గలు అనేది పెట్టేశాను, బుట్ట హ్యాండ్స్ అనేది. నచ్చితే కనుక మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.